నమస్తే అండి, నా పేరు పవన్ కుమార్ అండి, బస్ స్టాండ్ డిప్యూటీ సీటీఎం అండి, విజయవాడ. మనకి సంక్రాంతి సందర్భంగా ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు కూడా వివిధ గ్రామాలకి ప్రజలందరూ వెళ్ళటానికి మనం బస్సులన్నీ కూడా ఏర్పాటు చేయడం అయింది. అందులో భాగంగా ఐదు వందల నలభై ఏడు బస్సులు ప్లాన్ చేయడం జరిగింది. రోజువారీ మనకి వంద నుంచి నూట యాభై బస్సుల వరకు కూడా ప్రస్తుతం ఉన్న డిమాండ్కి అనుగుణంగా ఏర్పాటు చేస్తున్నాం. ఆ ఏర్పాట్లు ఎలాగంటే ముఖ్యంగా ఈ జిల్లాల నుంచి east Godavari, next Konaseema, west Godavari, ఇక్కడి నుంచి మనం బస్సెస్ పూల్ చేసుకుంటున్నాం. పూల్ చేసుకుని ఇక్కడ ఉన్న ట్రాఫిక్ అనుగుణంగా మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా ఆ బస్సులు అనేవి డిమాండ్ బట్టి పెట్టడం జరుగుతుందండి. అది కాకుండా అదనంగా వచ్చిన ట్రాఫిక్ని ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ఎక్స్ప్రెస్ సర్వీసులు, మెట్రో ఎక్స్ప్రెస్ల ద్వారా మిగతా జనా జనాలకి క్లియర్ చేయడానికి ఉపయోగిస్తున్నాం. ఇవి కాకుండా వైజాగ్ అండ్ అబోవ్ దాదాపు ముప్పై ఇరవై నుంచి ముప్పై బస్సుల వరకు ఆ జిల్లాల నుంచి బస్సులు వస్తున్నాయి. దానికి అదనంగా కూడా మన విజయవాడ జిల్లా నుంచి కూడా బస్సెస్ అన్నది వైజాగ్కి వెళ్ళడానికి కూడా ప్లాన్ చేయడం జరిగింది. విజయ దర్శనానికి కూడా ఇప్పుడు ట్రాఫిక్ కూడా మనకి దర్శనానికి కూడా వస్తున్నారు. దానికి కూడా అనుగుణంగా దేవస్థానం బస్సులు కూడా ఇక్కడి నుంచి అందుబాటులో. అంటే ఇప్పుడు మనం ఈ బస్సెస్ ప్లానింగ్ చేసుకున్నా మనకి దర్శనానికి కూడా వస్తున్నారు. దానికి కూడా అనుగుణంగా దేవస్థానం బస్సు ఇప్పుడు మనం ఈ బస్సెస్ ప్లానింగ్ చేసుకున్న దానికి అనుగుణంగా ఆఫీసర్స్ని కూడా డిప్యూట్ చేయడం జరిగిందండి. మనకి వైజాగ్ జిల్లా నుంచి ఇద్దరు ఆఫీసర్స్ వచ్చారు, కోనసీమ నుంచి వచ్చారు, నెక్స్ట్ కాకినాడ జిల్లా నుంచి వచ్చారు. ఇలా నెక్స్ట్ ఈరోజు రేపు కూడా మనకి కర్నూలు, అనంతపూరు, రాయలసీమ సెక్టారు ఈ మూడు రోజులు కూడా కడపకు కూడా బస్సెస్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇరవై ఆరు బస్సులు ఈరోజు రాత్రి బయలుదేరి వెళ్తున్నాయండి ఆ జిల్లాలకి. అక్కడి నుంచి కూడా ఆఫీసర్స్ రావడం జరిగింది. వీళ్ళతో పాటు అదనంగా మనం సెక్యూరిటీ స్టాఫ్ని, ఆర్టీసీ సెక్యూరిటీ స్టాఫ్ని కూడా ప్లాన్ చేయడం జరిగింది. భక్తులు మనం వచ్చిన ప్యాసింజర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ గమ్యస్థానానికి చేరడానికి మనం అన్ని విధాల ఏర్పాట్లు చేయటం అయింది. మనకి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ టూ థౌజండ్ బస్సెస్ అన్ని ప్లాన్ చేయడం జరిగిందండి. అవి హైదరాబాద్ నుంచి, అవి కాకుండా మన దగ్గర నుంచి అయితే విజయవాడ నుంచి రోజువారీ ఇప్పుడు నూట యాభై వరకు పడుతున్నాయి బస్సులు. ఇవి కాకుండా రిటర్న్లో అయితే మనకి పదహారు సాయంత్రం, పదిహేడు ఫుల్లు, పద్దెనిమిది బాగా, ఈ విధంగా బాగా మనకి ప్యాసింజర్ రిటర్న్ ట్రాఫిక్ అనేది హైదరాబాద్కి ఉందండి. దానికి అనుగుణంగా కూడా మనం బస్సెస్ పూల్ చేస్తున్నాం. స్పెషల్ టైప్ అన్నీ కూడా ముందుగానే నెట్లో పెడతాం. ఈ ఎక్స్ప్రెస్ సర్వీసులు మనం అప్పుడు బస్ స్టాండ్ నుంచి బుక్ చేసి పంపించడం జరుగుతుంది.